ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా అమ్మవారిని కోరుకుంటూ ఈరోజు అమ్మవారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, ఒక వ్యక్తి నీ పాలిట రాక్షసుడు కాబోతూ ఉన్నాడు. వెంటనే నువ్వు తెలుసుకో, లేకపోతే కనుక ఇది సరి అయిన సమయం నువ్వు తెలుసుకోవడానికి. లేకుంటే నీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా చేసి బ్రతుకంతా కూడా ఇక నువ్వు నరకం అనేది అనుభవించాల్సి ఉంటుంది. కనుక ఈ సమయంలోనే నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలి అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు అమ్మవారు అయితే మన ముందుకు వచ్చారండి. మరి అమ్మవారు ఏమి చెప్పినా కూడా అది మన మంచి కోసమే, మన భవిష్యత్తు కోసమే. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే కదా మనకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి ఇబ్బంది పడుతూ ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియక బాధపడుతూ ఉన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ఈ సందేశాల ద్వారా మాకు ఎంతగానో మా జీవితంలో కొత్త వెలుగును తీసుకువస్తూ ఉన్నారు అక్క. మేము ఆశించిన మార్పులు మా జీవితంలో జరుగుతూ ఉన్నాయి. మేము చాలా బాధపడ్డాము, కానీ ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సందేశాలు వినడం వల్ల మాకు పరిష్కార మార్గాన్ని అమ్మవారు మాకు చూపిస్తున్నారు. నిజంగా మీకందరికీ కూడా ఎంతో ధన్యవాదాలండి. అమ్మవారి సందేశాలను మీరు శ్రద్ధగా వింటున్నందుకు 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అవుతూ ఉన్నారు. కనుకనే మీ జీవితంలో అమ్మవారి కృప కలిగి ఉన్నారు. కనుక 100కు 1000% నమ్మకంతో కనెక్ట్ అయ్యి మీ జీవితంలో వచ్చిన మార్పును నాతో షేర్ చేసుకోండి. ఇక అమ్మవారి యొక్క సందేశాన్ని తెలుసుకుందాం. మరి తల్లి, నీ పాలిట ఒక వ్యక్తి అయితే రాక్షసుడిలాగా మారబోతున్నాడు. నువ్వు ఆ వ్యక్తిని గుడ్డిగా నమ్ముతూ ఉన్నావు. నీ నమ్మకాన్ని ఆసరాగా తీసుకుని నీ పాలిట ఒక యమదూతలాగా తయారయ్యి నిన్ను అడుగుడును కూడా నష్టపరచాలి, నిన్ను ఏదో ఒక రకంగా అయితే మానసికంగా కృంగతీయాలి, నిన్ను ఏదో ఒక రకంగా అయితే దిగులు పడేలాగా చేసేయాలి అని చెప్పి ఒకటి కాదు రెండు కాదు రకరకాల ప్రయత్నాలలో అతను మునిగిపోయి ఉన్నాడు. కానీ నీ జీవితం అనేది ఎందుకు ఇలా అవుతుంది? అసలు ఈ కష్టాలన్నింటికీ కారణం కూడా ఎవరు అని చెప్పి ఎదురుగా ఆ వ్యక్తి ఉన్నా కూడా గుర్తుపట్టలేనంత దౌర్భాగ్యపు స్థితిలో నువ్వు ఉన్నావు. ఇప్పటికైనా కనీసం ఈ సమయానికైనా కానీ నువ్వు తెలుసుకోకపోయినట్లయితే గనక నిజంగా బిడ్డ చెప్తూ ఉన్నాను, నీ జీవితం అనేది నరకప్రాయంగా మారుతుంది. ఇప్పుడు నువ్వు తెలుసుకోవలసిన సరైన సమయం ఇది. ఈ సరైన సమయంలో కూడా నువ్వు గ్రహించుకోలేకపోతే నిన్ను కాపాడడం అనేది నిజంగా నా వల్ల కాదు కూడా. కనుక ఇప్పటికైనా తెలుసుకో. దుర్గమ్మ, ఎవరు వారు? ఏం చెప్తున్నారు? నా పాలిట ఎవరు ఆ వ్యక్తి రాక్షసుల్లాగా మారిపోతున్నాడు? నా జీవితాన్ని నాశనం చేయాల్సిన అవసరం ఆ వ్యక్తికి ఎవరు ఇచ్చారు? ఎందుకు వచ్చింది? అలా చేయడం వల్ల ఆ వ్యక్తికి కలిగే ఉపయోగం ఏంటి? నీదే సరైన సమయం అని చెప్పి మీరు చెప్తూ ఉన్నారు కదా, ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను దుర్గమ్మ, దయచేసి నాకు వివరంగా చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. అయితే ఈ సందేశంలో ఉండే ఆంతర్యాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే కనుక నేను చెప్పే ఈ కథను జాగ్రత్తగా వినమ్మా. ఒక ఊరిలో ఒక తండ్రి కొడుకు ఉన్నారు. తండ్రి ఎంతో కష్టపడి సంపాదించి కొన్ని ఆస్తులైతే కూడబెట్టి పక్కన పెట్టుకున్నారు. ఇక నాకు ఆస్తులు ఉన్నాయి కదా అని చెప్పి చిన్న వయసులోనే తన కొడుకు తల్లిని కోల్పోతాడు. అయ్యో, తల్లి కూడా లేని బిడ్డ కదా అని చెప్పి కొడుకును అల్లారు ముద్దుగా గారాబంగా పెంచుకుంటాడు ఆ తండ్రి. అయితే ఇలా గారాబంగా పెంచుకోవడమే అతన్ని పాలిట ఒక శాపంలాగా కొడుకు మారాడు. ఎందుకు అంటే చెప్పిన మాట వినకపోవడం, చెడు వ్యసనాలకు బానిస అవ్వడం, ఇంటి పట్టున ఉండకపోవడం, స్నేహితుల మాయలో పడిపోవడం, ఇలా చేస్తూ ఆ పిల్లవాడు తన జీవితాన్ని తానే నాశనం చేసుకుంటూ ఉన్నాడు. ఇదంతా కూడా ఇలా జరుగుతుంది బాబు అని చెప్పి తండ్రి ఎంత నెత్తి నోరు బాదుకుని చెప్పినా కూడా వినే స్థితిలో అయితే ఆ పిల్లవాడు లేడు. ఇక తండ్రికి వృద్ధాప్యం కూడా వచ్చేసింది. ఒకటి దిగులు, తన కొడుకు ఎలా బాగుపడతాడు, తన వ్యసనాల నుంచి ఎలా బయటపడతాడు, తన జీవితాన్ని సంతోషంగా ఎలా మార్చుకుంటాడు, అసలు వీడి జీవితం ఇలాగే ఉండిపోతుందా అని చెప్పి తండ్రిగా ఎప్పుడు బాధపడుతూనే ఉంటాడు. ఒకరోజు ఆ కొడుకు రాత్రి పూట ఒక ముని పిలిచి బాగా ఆలోచించుకుని ఆ కొడుకుని గురించి రెండవ రోజు తన కొడుకుని పిలిపించుకుని తండ్రిని అరుస్తూ తిడుతూ, తండ్రి ఏంటి పిలుస్తున్నావు నన్ను అంటూ వస్తాడు. ఎందుకు నాయన, ఎందుకు పిలిచావు నన్ను, నేను బయటకు వెళ్ళాలి, నాకు పని ఉంది, త్వరగా చెప్పు వెళ్ళాలి అని చెప్పి చాలా పొగరుగా అడుగుతూ ఉంటాడు.
ఆ కొడుకు. అయితే ఏం లేదు బాబు, నేను ఇవాళ రేపు చనిపోతాను అని నాకు అనిపిస్తోంది. నా వయసు కూడా అయిపోయింది. నా చేతుల్లో బలం కూడా లేదు. నా కాళ్ళు నడవటానికి కూడా సహకరించటం లేదు. నేను ఈ యొక్క సమయంలో 1-2 రోజులు మాత్రమే నువ్వు నాకు ఇవ్వు నీ సమయాన్ని. 2 రోజులు ఇచ్చావంటే నేను నిన్ను సంవత్సరాలు పెంచినందుకు కృతజ్ఞతగా నాయన నాకు ఇవ్వు. తండ్రిగా నేను ఇది ఒక్కటే అడుగుతాను. ప్రేమను చూపించకపోతే చూపించకపోయావు నాయన, కాస్త నీకు ఇన్నాళ్ళు ఎంతో మంచో చెడో ఏదో కాస్తో ఆస్తో పోగు చేసి నీకు ఇచ్చాను. దానికోసమైనా సరే నీ యొక్క సమయంలో నుంచి ఒక్క 2 రోజుల సమయం నాకు ఇవ్వు అని చెప్పి అంటాడు. ఈ ముసలాతనికి నా మీద చాదస్తం బాగా ఎక్కువైపోయింది, నా వెనక ఎందుకు ఇట్లా పడ్డాడు, సరేలే 2 రోజులు అంటున్నాడు కదా, ఈ 2 రోజులు తన కోసం టైం కేటాయిద్దాం, నాకు ఇంతటితో ఏం మునిగిపోతుంది వదిలిపోతుంది అని చెప్పి పీడ వదిలిపోతుంది. మొదటి రోజైతే తను తన కొడుకుని పిలిచి, బాబు తండ్రి దగ్గర అక్కడ పక్క గదిలో బీరువా పక్కన గోడ గడియారం ఉంది కదా, ఆ స్టూల్ మీద ఆ గడియారం ఇలా తీసుకురా నాయనా అని చెప్పి చెప్తాడనమాట. ఈ ముసలాయనకి గడియారంతో ఎందుకో ఏం పని వచ్చిందో అని చెప్పి తిట్టుకుంటూ ఆ గదిలోకి వెళ్ళి ఆ గడియారాన్ని అయితే పట్టుకుని తన తండ్రి దగ్గరికి తీసుకొస్తాడు. కొడుకు, బాబు ఈ గడియారం చూసావు కదా నాయనా, ఇందులో టైం ఎంత అయింది అంటే చెప్తాడనమాట. 10 పదంబావు అయిందిలే అని చెప్పి చెప్తాడనమాట. ఈ గడియారాన్ని తీసుకుని వెళ్ళి పెద్ద మార్కెట్లోకి వెళ్ళు, మన ఇంటి దగ్గరలో ఉంది కదా పెద్ద మార్కెట్, ఆ మార్కెట్ దగ్గరికి వెళ్ళి పెద్ద మార్కెట్ల దగ్గరలో ఒక్కొక్క కొట్లోకి వెళ్ళి, అంటే ఒక్కొక్క షాప్లోకి వెళ్ళి ఈ గడియారం ధర ఎంత పలుకుతుందో అడిగిరా నాయనా, నువ్వు అమ్మవద్దు, ఎవరికి ఇవ్వవద్దు, కానీ దీని ధర ఎంత పలుకుతుందని చెప్పి అడిగిరా చాలు అని చెప్పి అను ఈ పని చేసి పెట్టు నాయనా అంటాడు. సరేలే అని చెప్పి ఆ గడియారం విలువ తెలుసుకోవాలని అడిగితే పోతుంది కదా మనకెందుకులే, గడియారాన్ని తీసుకున్న పిల్లాడైతే మార్కెట్కి బయలుదేరి ఒక కొట్లో అడుగుతాడు. ఫస్ట్, అయ్యా ఇదంతా పాతదైపోయింది, మహా అయితే దీనికి 300 ఇస్తానయ్యా అని చెప్పి అంటాడు ఒక అతను. ఇంకో కొట్లోకి వెళ్తేనేమో ఇది దేనికి పనికొచ్చుద్ది, పాత సామానాలకి కింద వేసేసేయండి, ఏ 200 ఇస్తారు అని చెప్పి ఇంకొకళ్ళు అంటే, ఇంకొకళ్ళేమో 200 ఇస్తానంటారు, ఇంకొకళ్ళేమో 100 ఇస్తానంటారు, ఇంకొకళ్ళేమో 600 ఇస్తాను అంటారు. చివరికి 600 ఎక్కువగా అనిపిస్తుంది ఆ పిల్లవాడికి. ఎన్ని కొట్లు తిరుగుతాడు, చివరికి 600 కంటే ఎక్కువగా ఎవ్వరు కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కువ చెప్పలేదు ఆ పిల్లవాడికి. సరే అని చెప్పి అదే మాట ఇంటికి వచ్చి వాళ్ళ నాన్నకైతే చెప్తాడు. నాన్న నేను అన్ని షాపుల్లో అడిగాను, ఎక్కడ అడిగినా సరే కూడా 200, 100, 300 అని చెప్పి 400, 500 అని ఇట్లా చెప్పారు. కానీ చివరికి ఒక షాప్ అతను మాత్రం 600 అని చెప్పి చెప్పారు. అంతకు మించి ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వలేము అని చెప్పి చెప్పారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు సరే నాయన పెట్టేసేసి వెళ్ళి ఇంకా అని చెప్పి ఎక్కడ చెప్తాడు. ఇక ఆ గడియారం ఎక్కడైతే తీస్తాడో అక్కడ పెట్టేసి వెళ్ళిపోతాడు ఆ పిల్లవాడు. ఇక ఆ రోజు నైట్ అలాగా పడుకుంటారు ఎవరి పనుల్లో వాళ్ళు చూసుకుని. మళ్ళీ ఉదయం అవుతుంది. ఆ పిల్లవాడు చక్కగా స్నానం చేసి వాళ్ళ నాన్న దగ్గరికి వస్తాడు. నాన్న నేను బయటకు వెళ్తున్నాను అంటాడు. అదేంటి నాయన వెళ్తున్నా అంటున్నావు, నేను నిన్న నీకు 2 రోజులు అడిగాను కదా, నిన్న ఒక్కరోజే నువ్వు నా కోసం సమయం ఇచ్చావు, ఈ రోజు కూడా మళ్ళీ ఈ రోజు నువ్వు నాకు మాట ఇచ్చిన ప్రకారంగా నా మాట వినాలి అని చెప్పి అంటే, సరే ఏం చేయాలి చెప్పు అంటూ విసుగ్గా తీసుకొచ్చి గడియారాన్ని తోడు అని చెప్పి చెప్తాడు. ఆ గడియారాన్ని తీసుకుని వస్తాడనమాట. ఆ ముసలతను పని పాట లేదు, పోయేవాడు పోకుండా గడియారం మీద పడ్డాడేంటని మనసు తిట్టుకుంటూ గడియారాన్ని తీసుకుని వస్తాడు. బాబు ఇప్పుడు ఈ గడియారాన్ని తీసుకెళ్ళి పెద్ద మార్కెట్కి వెళ్ళి ఇక అక్కడ గడియారం యొక్క విలువ ఎంత అని చెప్పి అడిగి, ఆ గడియారంలో సమయం అడగవద్దు, ఇప్పుడు ఎంత అయిందో ఒక 11, 12 అయింది కదా, ఈ యొక్క తిరుగుతున్న సమయం విలువ ఎంత అని చెప్పి నాకు తెలుసుకుని రావాలి అని చెప్పి చెప్తాడనమాట. సరే నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న ఇంకా ఈ ఒక్కరోజు పని చేస్తే తనకి ఇక ఫ్రీడమ్ దొరుకుతుంది కదా అని చెప్పి వాళ్ళ నాన్న అడిగింది సరే అని చెప్పి సంతోషంతో మార్కెట్కి బయలుదేరతాడు. మార్కెట్కి బయలుదేరి మళ్ళీ నిన్న అడిగిన కొట్టుల్లో అన్నీ తిరుగుతాడు. ఆ నిన్న అడిగిన కొట్టుల్లోకి వెళ్ళి అడుగుతాడు, ఈ గడియారంలో సమయం అయింది కదా, ఈ యొక్క అయిపోయిన సమయం యొక్క విలువ ఎంత అని చెప్పి అడుగుతాడు. ఆ యొక్క కొట్టు వాళ్ళు, అరే నువ్వేమైనా పిచ్చి పట్టిందే, నిన్నేమో గడియారం అమ్మడానికి వచ్చావు, ఇప్పుడేమో సమయం విలువ ఎంత అని, నీకేమైనా పిచ్చి పని పాట ఏం లేదురా, ఇంట్లో కొట్టులోకి వెళ్తే నీకెటు పని పాట లేదు ఉన్నట్టుంది, కనుక గడియారాన్ని పట్టుకుని తిరుగుతున్నావు కొట్లమ్మటి, నువ్వు ఈ కొట్లో నుండి వెళ్ళిపోతావా లేదా అని చెప్పి మొహానే విసుక్కున్నట్టుగా మాట్లాడతారు. ఇంకా భుజం పట్టుకుని నెట్టేసేస్తారు కూడా కొన్ని కొన్ని చోట్ల. 6, 7 కొట్లు 10 కొట్లు కూడా తిరిగే చివరికి ఒక కూరగాయల కొట్టు అబ్బాయి దగ్గరికి వెళ్ళి అడుగుతాడనమాట. అతను అంటే కష్టం యొక్క విలువ, సమయం యొక్క విలువ తెలిసిన వ్యక్తి ఆ కూరగాయలు అమ్మే వ్యక్తి. ఆ గడియారం పట్టుకుని ఆ అబ్బాయి ఇందులో తిరిగిపోయిన సమయం యొక్క విలువ ఎంత అని అడుగుతాడు. ఆ యొక్క ప్రశ్నలో ఎంతో గొప్ప విలువ కనిపిస్తుంది అతనికి. కనిపించి, బాబు నిన్ను ఈ మాట ఎవరు అడగమన్నారు నాయన అంటే, మా నాన్నగారు అడగమన్నారండి అని చెప్పి ఈ బాబు చెప్తాడనమాట. ఇక ఆ తండ్రి అడగమన్నాడు అనే మాట చెప్పగానే అతనికి అసలు విషయం మొత్తం కూడా అర్థమైపోతుంది. నువ్వు ఏం చేస్తావు బాబు అని చెప్పి అడుగుతాడు. నేను ఏం చేయను, తిరుగుతూ ఉంటాను, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్తో తిరిగి సాయంత్రం కల్లా వచ్చి ఒక ముద్ద తిని అన్నం తిని పడుకుంటాను. ఒక ఓకే, నాకు అర్థమైంది నాయన, మీ నాన్న ఎందుకు అడగమన్నారో అని చెప్పి, ఎప్పుడైనా కానీ గడిచిపోయిన సమయం అది నిమిషమైనా సరే, 5 నిమిషాలైనా సరే, గంట అయినా సరే, 2 గంటలైనా సరే, ఒక్క రోజు సమయం అయినా కానీ ఆ గడిచిపోయిన సమయం అనేది నువ్వు కోటి రూపాయలు ఇచ్చినా కూడా తిరిగి రాదు కదా నాయన. గడిచిపోయిన సమయాన్ని వెనక్కి తీసుకురాలేవు కదా నువ్వు. ఇప్పుడు నేను నీకు 1 కోటి రూపాయలు ఇచ్చాననుకో, నిన్నటి సమయం మొత్తం నువ్వు నాకు ఇవ్వగలుగుతావా? నిన్న గడిచిపోయింది కదా, మరి ఒకరోజు ఆ రోజు వెనక్కి తీసుకురాగలుగుతావా అంటే లేదు అని చెప్పి చెప్తాడు ఆ పిల్లవాడు. ఇక మీ నాన్న ఇప్పుడు ఎందుకు అడగమన్నాడు అని చెప్పి ఒక్కసారి నువ్వు ఆలోచించుకో నాయనా. నిన్ను ఎంతో కష్టపడి పెంచి పెద్దాళ్ళని చేసే ఉంటారు కదా మీ నాన్న. మీ నాన్న బాధ నాకు అర్థమైంది. ప్రశ్నతోటి నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు అని ఆ ప్రశ్నలోనే ఉంది అర్థం. నువ్వు ఏమి చేయకోకుండా ఉంటున్నావు కదా బాబు, ఫ్రెండ్స్తో తిరిగి సాయంత్రానికి ఇంటికి వస్తున్నావు అని చెప్పి ఆ సమయాన్ని వృధా చేసేస్తున్నావు అని చెప్పి మరి ఈ మాట నీకు అర్థం అవ్వాలి ప్రాక్టికల్గా అని చెప్పి మీ నాన్న అలా పంపించారు నాయన నిన్ను అనేసరికి ఆ పిల్లవాడికి ఒక మార్పు అయితే వచ్చేస్తుందండి. నిజమే కదా, మరి 1,00,000 రూపాయలు ఇచ్చినా కోటి రూపాయలు ఇచ్చినా అయిపోయిన సమయాన్ని మనం తీసుకురాగలమా? అయిపోయిన సమయాన్ని తిరిగి మనం తీసుకురాలేము. కనుకనే అది ఒక సెకండా కానీ అది అయిపోయింది కదా, అంటే మళ్ళీ మన కోసం వెనక్కి రాదు కదా. కనుక గడిచే ప్రతి సెకను కూడా మనిషికి ముఖ్యమైంది. దాన్ని జాగ్రత్తగా వాడుకోవాలి, అది తెలివిగా వాడుకోవాలి, ఉపయోగించుకోవాలి అని ఆ యొక్క అందులో ఆ ప్రశ్నలో ఉండే అర్థాన్ని మొత్తం ఆ కూరగాయలతో ఆ పిల్లవాడికి అయితే వివరించి చెప్తారనమాట ఆ వ్యక్తి. ఇలా చెప్పిన తర్వాత ఇక ఆ పిల్లవాడి ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ నాన్న కాళ్ళ మీద పడిపోయి క్షమాపణ అడుగుతాడు. నాన్న నన్ను క్షమించు, నాకు కూరగాయల అబ్బాయి వ్యక్తి నాకు అడిగాను, ముందు 10 కోట్లు అడిగినా కూడా నువ్వు అడిగిన పిచ్చి మాటలు అని నెట్టేశారు నన్ను, పిచ్చి అన్న పట్టిందని అర్థమయ్యేలాగా ఈ కూరగాయల కొట్టు అబ్బాయి ఒక్కడు మాత్రం చెప్పాడు. మంచికి చెడుకు నాకు అర్థమై ఇన్నాళ్ళు అర్థం కాలేదు నాన్న, ఇప్పుడు నాకు అర్థమైంది. ఈ యొక్క గడియారంలో ఉన్న విలువ, టైం విలువ, సమయం విలువ కోట్లు ఇచ్చినా కూడా వెనక్కి తీసుకురాలేము అని చెప్పి నాకు అర్థమైంది నాన్న. ఇక నుంచి నేను సమయాన్ని అయితే వృధా చేయను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను నాన్న, కొత్త బిజినెస్లు స్టార్ట్ చేస్తాను అని చెప్పి చెప్పేసరికి తండ్రి కూడా ఎంతగానో సంతోషపడిపోతాడు. ఇక్కడితో అయితే అండి ఈ కథ ముగిసింది. కానీ ఈ కథ ద్వారా అమ్మవారు మనకేం చెప్పాలి అనుకుంటున్నారు, ఆ నీతి ఏంటంటే కనుక ఇక్కడ ఆ వ్యక్తి రాక్షసుడిలాగా నీ పాలిట మారిన వ్యక్తి గురించి చెప్పాలనుకుంటున్న మాట ఇదంతా కూడా ఇప్పుడు ఆ యొక్క సందేశం ఈ కథలో నుంచి ఒక ఆంతర్యం రూపంలో అమ్మవారైతే మనకు చెప్పాలి అనుకుంటున్నారు.
అదేంటి అంటే గనకండి, తల్లి నువ్వు కష్టపడుతున్నావు, శ్రమ పడుతున్నావు, నీవు కుటుంబం కోసం కష్టపడుతూ ఉన్నావు. లేకపోతే ఒక రకపరంగా కష్టపడు నీ కుటుంబం కోసం, నేను కాదనడం లేదు. కానీ నీ యొక్క కష్టాన్ని అవతల వ్యక్తి అనవసరంగా వృధా చేస్తున్నప్పుడు మాత్రం, అవతల వ్యక్తి నీ యొక్క కష్టాన్ని గుర్తించినప్పుడైతే మాత్రం ఆ అవతల వ్యక్తి తన అవకాశాలు కోసం మాత్రమే నిన్ను వాడుకుంటూ ఉన్నప్పుడు, తనకు అవసరమైనప్పుడే నిన్ను గౌరవంగా నీకు గౌరవాన్ని ఇచ్చి తనకి అవసరం తీరిపోయిన తరువాత నిన్ను లెక్క చేయకుండా చూస్తూ ఉన్నప్పుడు, తను నీ పట్ల స్వార్థాన్ని చూపిస్తున్నట్లే లెక్క లేకుండా అలా నీ ఇంట్లో ఉన్న ఆ వ్యక్తే, అది ఎవరైనా సరే కావచ్చు, కానీ నీ యొక్క జీవిత భాగస్వామి అయినా కావచ్చు, నీ పాలిట రాక్షసుడిలాగా మారారు లేదా అన్న విషయం సమయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నేను ఎందుకు చెప్తున్నానో తెలుసా? నేను ఇక్కడ ఎవరికైనా సరే కానీ తిరిగిపోయిన సమయం అనేది కొన్ని కోట్లు ఖర్చు పెట్టినా కూడా వెనక్కి రాదు. ఎవరో కోసము ఆలోచించి, ఎవరి కోసమో మనోవ్యాధిని పెట్టుకుని, ఎవరి కోసమో బాగు కోసమో నీ బాగును నాశనం చేసుకుని, ఎవరో ఎదగాలి అని నువ్వు దిగజారిపోతూ ఒకరి కింద నువ్వు లొంగి లొంగి ఉంటున్నావు అంటే నీ సమయాన్ని నువ్వు వృధా చేసుకుంటున్నట్లు కదా. మరి నీ పాలిట అతను రాక్షసుడిగా మారినట్లే కదా. అతను రాక్షసుడిగా మారినట్లు కదా. మరి నిన్ను అర్థం చేసుకునేవారైతే ఏ విధంగా ఉంటారు? నిన్ను టార్చర్ చేసే వాళ్ళైతే ఏ విధంగా ఉంటారో అని చెప్పి నీ మనసుకు అర్థం కావడం లేదా? ఒకవేళ అర్థమైనా సరే కానీ వారి ధ్యాసలో పడిపోయి నువ్వు సమయాన్ని వృధా చేసుకుంటూ నువ్వు నీ మనసుని నువ్వు గుల్ల చేసేసుకుంటున్నావు. అంటే నీ ఒళ్ళు గుల్ల చేసుకుంటున్నావు. ఇక్కడ తప్పు ఎక్కడ జరుగుతుంది అన్న విషయానికి వస్తే నేనైతే ముక్కుసూటిగానే చెప్తున్నాను, నీలోనే ఈ తప్పు జరుగుతుంది అని చెప్పి. మరి ఇప్పుడు తప్పు జరుగుతుంది అని ఈ సమయంలో నువ్వు తెలుసుకుంటే గనక ఆ తప్పుని సరిదిద్దుకునే సమయం కూడా, ఆ సరైన సమయం ఇప్పటి నుంచి మొదలవ్వాలి. ఒకరి చేతిలో కీలుబొమ్మవి కాదు నువ్వు. ఒకరి కోసం జన్మనెత్తలేదు. నువ్వు ఒకరి కోసం మరణించాల్సిన అవసరం లేదు. నీకు అసలు లేనే లేదు. అది నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ, నీ కడుపును పుట్టిన పిల్లలకు న్యాయం చేసుకుంటూ జీవితాన్ని ప్రతి నిమిషము సంతోషంగా ఆనందంగా ఆస్వాదించాలి. ప్రతి మనిషికి కూడా కష్టం, సుఖం, నష్టాలు అనేవి ఎప్పుడు వారి జీవితంలో ఒక భాగంగా ఉంటాయి. కానీ అవి ఎవరి కర్మల వారి వల్ల వారికి వస్తే అనుభవించక తప్పదు. కానీ నువ్వు వారి కారణంగా నువ్వు అనుభవిస్తే మాత్రం అది నిజంగా నీ తప్పే అవుతుంది. ఎందుకంటే వారిని నువ్వు ఇక్కడితో కట్ చేయకుండా ఇవ్వాల్సిన గౌరవానికన్నా, ఇవ్వాల్సిన విలువ కన్నా వారికి ఏదో ప్రత్యేకతను, ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇవ్వబట్టే వారు నీ పట్ల ఈ విధంగా నడుచుకుంటూ ఉన్నారు అని చెప్పి పూర్తిగా తెలిసిపోతుంది. కనుక ఇప్పటికైనా సరే కానీ తెలుసుకోకపోతే నీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా పోతుంది. బ్రతుకు అనేది అంతా కూడా నరక ప్రాయంగా మారిపోతుంది. కనుక ఆ వ్యక్తి ఎవరు, తన దగ్గర ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు మాట్లాడాలి, తన గురించి ఎంతవరకు ఆలోచించాలి, ఎక్కడ తన పనిని తను నిన్ను నష్టపరుస్తుందో అక్కడ కట్ చేసేయాలి, నీ యొక్క జీవితాన్ని నువ్వు ఎలా అందంగా మార్చుకోవాలి, నీ యొక్క ధనాన్ని నువ్వు ఎలా జాగ్రత్త చేసుకోవాలి, అతని మాయలో పడకుండా ఉండాలి అంటే నీ యొక్క తెలివితేటలను ఏ విధంగా ఉపయోగించుకోవాలి, వీటన్నింటిని బట్టి నీ యొక్క బ్రతుకును స్వర్గం చేసుకునే అవకాశం అయితే ఉంది. నీ చేతుల్లోనే ఉంటుంది. మరి తల్లి, ఎందుకు చెప్పాను అంటే గనక, ఎవరిని ఉద్దేశించి చెప్పాను అంటే ఎవరి కోసం చెప్పాను అని చెప్పి నువ్వు గ్రహించగలవు, నాకు తెలుసు. అలాగే ఈ సందేశంలో ఉండే ఆంతర్యం నీకు అర్థమైంది అని చెప్పి కూడా నేను అనుకుంటున్నాను. మరి చూసారు కదండి, అమ్మవారి యొక్క సందేశంలో ఉండే ఆంతర్యం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అని చెప్పి గ్రహించారు అని అనుకుంటున్నాను. మరి అమ్మవారి మీద మీకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటే కనుక ఈ వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే మీకు ఈ ఛానల్ మొదటిసారిగా చూస్తూ ఉన్నారా, ప్లీజ్ అండి, అమ్మ సన్నిధిలోకి మొదటిసారిగా వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎంతగానో అవసరం. మరలా మరో చక్కని అమ్మవారి సందేశం కలుసుకుందాం. అంతవరకు కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు మన మీద, మన కుటుంబ సభ్యులందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. నిజంగా అమ్మవారి నవరాత్రుల్లోనే మీ కోరికలన్నీ తీరాలని, మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలి అని చెప్పి ఆ తల్లిని కోరుకుంటూ మరలా మీ అందరినీ కలుసుకునేంతవరకు మీరందరూ కూడా చక్కగా అమ్మవారి నవరాత్రులను చక్కగా చేసుకుంటున్నారు. మీకు శుభాకాంక్షలు కూడా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు.